పాకిస్తాన్ సార్వత్రిక ఎన్నికల కోసం ఖైబర్ నుంచి నవీరా పర్కాష్ పోటీ చేస్తున్నారు. పాక్ జాతీయ అసెంబ్లీకి ఓ హిందూ మహిళ పోటీ చేయటం ఇదే తొలిసారి. ఇంతకీ ఎవరి సవీరా?
జనరల్ ఎలక్షన్కు సిద్ధమైన పాకిస్తాన్. ఫిబ్రవరిలో జాతీయ అసెంబ్లీతో పాటు ప్రావిన్షియల్ అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న పాకిస్తాన్ సార్వత్రిక ఎన్నికలకు సిద్ధమవుతుంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో అక్కడ జాతీయ అసెంబ్లీతో పాటు ప్రావిన్షియల్ అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో తొలిసారి ఓ హిందూ మహిళ పోటీ చేస్తుండడం విశేషం. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని బునేర్ జిల్లా నుంచి డాక్టర్ నవీరా పర్కేష్ ఎన్నికల బరిలోకి దిగారు. పీకే ఇరవై ఐదు స్థానానికి ఆమె నామినేషన్లు దాఖలు చేశారు. జనరల్ స్థానాల్లో తప్పనిసరిగా ఐదు శాతం మహిళా అభ్యర్థులు ఉండాలంటూ పాకిస్తాన్ ఎన్నికల సంఘం ఇటీవల కీలక సవరణలు చేసింది. ఈ క్రమంలో బూనేర్ జిల్లాలోని జనరల్ స్థానం నుంచి పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ టికెట్పై సవేరా పోటీ చేస్తున్నారు. బూనేర్ నుంచి సార్వత్రిక ఎన్నికలకు పోటీ చేస్తున్న తొలి మహిళ కూడా ఈమె కావడం విశేషం. ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని అబోటాబాద్ ఇంటర్నేషనల్ మెడికల్ కాలేజీ నుంచి సవేరా పర్కేష్ రెండు వేల ఇరవై రెండులో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. ఆమె తండ్రి ఓం పర్కేష్ రిటైర్డ్ డాక్టర్. గత ముప్పై ఐదేళ్లుగా ఓం పర్కేష్ బిలావాల్ భుట్టా జర్దారీ నేతృత్వం వహిస్తున్న పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ సభ్యుడిగా వ్యవహరిస్తున్నారు. తండ్రి అడుగుజాడల్లోనే సవేరా కూడా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. ప్రస్తుతం ఆమె బూనేర్లో పీపీపీ మహిళా విభాగానికి జనరల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి ఎనిమిదిన పాక్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో దాదాపు ఇరవై ఎనిమిది వేల ఆరు వందల మంది పోటీ చేస్తుండగా ఇందులో దాదాపు మూడు వేల మంది మహిళలు ఉన్నారు. అయితే హిందూ కమ్యూనిటీకి చెందిన ఏకైక మహిళ సవీరానే. ముస్లిం ప్రాబల్యం ఎక్కువగా ఉన్న బూనేర్ నుంచి ఆమె పోటీ చేస్తుండటం ప్రాధాన్యం సంతరించుకుంది. దీంతో ఆమెకు పలువురు హక్కుల కార్యకర్తలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు మద్దతు ప్రకటిస్తున్నారు.